జై శ్రీకృష్ణ. నా పేరు మాధవీలత. Seven P M సాధన అనే వాట్సాప్ గ్రూప్ నుంచి మనం ఎన్నో కార్యక్రమాలకి హాజరవుతున్నాము. వారు చేస్తున్న స్తోత్రాలు, భగవద్గీత పారాయణ వీటన్నిటికీ కూడా హాజరవుతున్నాము. గీతా పరివార్ తరఫున మనం ఈ కార్యక్రమాలని నిర్వర్తిస్తున్నాము. అందరూ కూడా భగవద్గీత చదవాలి, చదివించాలి. ప్రతి ఒక్కరి చేతిలో భగవద్గీత ఉండాలి. ప్రతి ఒక్క ఇంటిలో భగవద్గీత పారాయణ జరగాలి అనేదే మా ఉద్దేశము. దానికి గాను నేను నా వంతు కృషిగా ఏడు గంటలకి ఈ కార్యక్రమాలని నేను ఆన్లైన్ ద్వారా నిర్వర్తిస్తున్నాను. దానికి మీ అందరి సహకారంతో ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా గీతా పరివార్ తరఫున వారి గురించి చెప్పేదేమంటే, మనకి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా మొత్తంగా అన్ని దేశాలను కలుపుకుపోతూ మన హైందవ సంస్కృతిని వారు పెంపొందించే విధంగా ప్రతి దగ్గర ఈ గీతా పరివార్ పూర్తి ఉచితంగా మనకి ఆఘాత, అనుస్వార, విసర్గ నియమాలతో పాణిని వ్యాకరణ సహితంగా మనకి ఈ భగవద్గీతని నేర్పిస్తున్నారు. పూర్తిగా ఉచితంగా నేర్పిస్తున్నారు. ఎటువంటి డబ్బులకి వాళ్ళు ఆశించడం లేదు. అలాగే దానిలో సేవకు వచ్చిన వాళ్ళు కూడా, సేవికలు కూడా పూర్తి ఉచితంగానే అందిస్తున్నారు ఆ సేవలని. కాబట్టి మీరందరూ కూడా నా విన్నపం, అందరూ కూడా గీతా పరివార్ని ఇన్స్టాల్ చేసుకోండి. గీతా పరివార్ లింక్లో మీరు జాయిన్ అవ్వండి. మీకు కుదిరిన సమయము నలభై నిమిషాల సమయాన్ని వెచ్చిస్తే చాలు, గీత మీ ఇంట్లో మీ నోటిలో నుంచి పలుకులుగా వస్తుంది. ఇది మేమిచ్చే గ్యారంటీ. అలాగే ఏడు గంటలకి నేను తీసుకునే ఆన్లైన్ క్లాసెస్కి సంబంధించి ఒక మన ఈ గ్రూప్లోనే ఈ వీడియో కింద లింక్ అనేది నేను పెడుతున్నాను, కమ్యూనిటీ లింక్. దాని ద్వారా మీరందరూ కూడా జాయిన్ అయిపోవచ్చు. అలాగే జాయిన్ గీతా డాట్ కామ్ అనే వెబ్సైట్ ద్వారా మీరు గీతా పరివార్కి అనుసంధానం కావచ్చు. మీరందరూ కూడా భగవద్గీతని నేర్చుకుంటారు అని ఆశిస్తున్నాను. అలాగే నేను చెప్పే ఏడు గంటల క్లాస్లో స్తుతులు, స్తోత్రాలు లాంటి ఎన్నో భగవద్గీతకి కాకుండా శివతాండవ స్తోత్రం, గణపతి తాళం లాంటి ఇంకా ఎన్నో మరెన్నో స్తోత్రాలు నేర్చుకునే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాము. మీరందరూ కూడా నేను ఈ వీడియో కింద ఇచ్చే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్కి మీరు అనుసంధానం అవ్వండి, జాయిన్ అయిపోండి. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.
మయూరాఖ్యోత చంద్రస్య పెరాలశుకతుండకः ముష్టిశ్య శిఖరాకిశ్య కపిద్ద కటకాముఖः సూషీ చంద్రకళ పద్మఘోషం సర్పశీర్షకः మృగశీర్ష సింహముఖ లాంగోల అలపద్మకः చతురో భ్రమరశైవ హంసాశ హంసపక్షకः
సందంశ ముకుడస్యైవ తామ్రచోడ త్రిశూలక అంజలిశ్య కపూరస్య కటకాటకస్తికస్తక డోలాస్త పుష్పపుటస్య ఉత్సుంగ శివలింగ కటకవర్ధనస్యైవ కర్తరే స్వస్తికः శకట శంకు చక్ర సంపుట పాశ కీలకౌమస్య కూర్మ వరాహ గరుడ నాగబంధ కట్వా భేరుండ వైస్తదేవ చ.
ధన్యవాదాలు.